Nandyal techie market యార్డులో అట్టహాసంగా టీడీపీ మహానాడు కార్యక్రమం జరిగింది. జిల్లా మహానాడులో మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి, ఎంపీ బైరెడ్డి శబరి, ఎమ్మెల్యేలు భూమా అఖిలప్రియ, గౌరు చరిత, బుడ్డా రాజశేఖర రెడ్డి, జయసూర్య తదితరులు పాల్గొన్నారు. మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ ఘన విజయంకు కార్యకర్తల త్యాగాల ఫలితమే కారణమని అన్నారు. కార్యకర్తల సంక్షేమం కోసం టీడీపీ నిరంతరం పనిచేస్తుందన్నారు. నాయకులకు, కార్యకర్తలందరికీ పార్టీ న్యాయం చేస్తుందని తెలిపారు. వైసీపీ గత 5 ఏళ్లలో అరాచకాలు చేసి ప్రజలను చాలా ఇబ్బంది పెట్టిందన్నారు. టీడీపీ అభివృద్ధికి బాటలు వేస్తుందని, కడపలో జరిగే మహానాడులో అందరము కలిసి విజయవంతం చేస్తామని తెలిపారు.
ఏపీ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ముస్తాక్ మౌలానా అహ్మద్ గారిని.
గౌరవ గారు, పాణ్యం నియోజకవర్గం గౌరీ చరిత రెడ్డి గారు, అఖిల ప్రియ గారు, ఆళ్లగడ్డ నియోజకవర్గ గౌరవ సభ్యురాలు, శాసనసభ్యులు చైర్మన్, మాజీ సీడ్ కార్పొరేషన్ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి గారు ఉంటున్నాను. తెలుగుదేశం పార్టీ
మంది బాధపడే సంఘటనలు మా దృష్టికి కూడా వచ్చినాయి. గతంలో వాళ్ళకి మనకి తేడా ఏంటంటే వాళ్ళు దౌర్జన్యంగా తీసేసినారు, మనము తప్పు ఉంటేనే తీసేయాల్సి వస్తుంది కాబట్టి అందుకే మంది కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఈరోజు మనమందరం కూడా మహానాడు ఏదైతే కడపలో జరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని కూడా మర్చిపోయి అన్ని కూడా పక్కన పెట్టి, ఎందుకంటే పార్టీలో చాలా మంది నేను చూసినాను, ఎన్ని ఇబ్బందులు పడినా, ఎంత నష్టపోయినా, ఎంత ఆస్తి నష్టం వచ్చినా, ఏమి చేసినా కూడా పార్టీ అనగానే పార్టీ జోలికి ఎవరైనా వస్తే మాత్రం అందరం కూడా ఏకమవుతాము. కానీ నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పిన, కష్టపడిన వాడి కన్నా కష్టపడని వారే, పార్టీకి నష్టం చేసేవారే గెలిచిన తర్వాత మొదటి దండేసేది వాళ్ళే. కానీ మొదటి దండ మనం వేసినా వేయకపోయినా పార్టీకి మనము ఎల్లప్పుడూ అండగా ఉండి పార్టీని ముందుకు నడిపించే బాధ్యత మనమందరం కూడా తీసుకోవాలా. చాలా మంది నష్టపోయినారు, తప్పదు. ఎందుకంటే ఈ పార్టీ కాకుండా ఇతర పార్టీలు ఏవి కూడా మన రాష్ట్రము, మన ప్రజలు, మన భవిష్యత్తు కోసము ఆలోచించే వాళ్ళు కాదు.
ఈ సందర్భంగా మళ్ళీ ఆళ్లగడ్డలో మేము కూడా కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అది కూడా ఇక్కడ మంత్రులు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు, ఎంపీ గారు, అందరూ నాయకులందరూ కూడా ఉన్నారు కాబట్టి ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మేము మహానాడు పెట్టినప్పుడు చేసిన తీర్మానాలన్నీ కూడా ఈ రోజు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మొదట వచ్చేసి ఎవరైతే కార్యకర్తలు 6 సంవత్సరాలు పైన పార్టీలో అదే పదవిలో ఉన్నారో లేదా అసలు పదవి లేకుండా ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి వాళ్ళకి పదవులు ఇవ్వాలని చెప్పి మొదట తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండోది, అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది చాలా సందర్భాల్లో మీ మీద కేసులుంటే ఇవ్వండి, ఎమ్మెల్యేల మీద ఎంపీల మీద కేసులుంటే మొదట అవి తీసేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మా మీద కేసులు తీయాల్సిన అవసరం లేదు. అసలు సిసలైన తెలుగుదేశం పార్టీ జెండా వేసుకొని కార్యకర్తలు కష్టపడినారో అటువంటి వాళ్ళని తప్పుడు కేసులు వేసి రౌడీ షీట్లు ఓపెన్ చేశారో ఫస్ట్ వాళ్ళ కేసులు తీపిచ్చమని చెప్పి కూడా మేము తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి మూడోది, ఆళ్లగడ్డ చివరి ప్రాంతము, ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా తెలుసు, కేసీ కెనాల్లో నీళ్లు రాక ఆళ్లగడ్డ ప్రాంతంలో చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఒక ఇది లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి చివరి ఆయకట్టు వరకు కేసీ రైతులను కాపాడుకోవాలని చెప్పి ఒక తీర్మానం పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నాలుగోది, తెలుగు గంగ ప్రాజెక్ట్ ఏదైతే ఆళ్లగడ్డ ప్రాంతంలో రైతులు కళ్ళ ముందర నీళ్లు పోతున్నా కూడా తెలుగు గంగ రైతులు మా ప్రాంతంలో నీళ్లు వాడుకోలేని పరిస్థితి. డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ పిల్ల కాలువలు లేకపోవడం వల్ల పడే ఇబ్బందులు చాలా సందర్భంలో అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఆళ్లగడ్డ ప్రాంతంలో ఈ తెలుగు గంగకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఒకటి తీర్మానం చేయడం జరిగింది. మరి అదే విధంగా గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేక ఎంతో మంది పెద్ద పెద్ద చదువులు చదువుకున్న పిల్లలు పక్క రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న పరిస్థితి. ఇక్కడ జిల్లాలో మరి మీ అందరు కూడా తెలుసు, బనగానపల్లిలో ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇప్పుడు ఓర్వకల్లో కూడా వస్తున్నాయి, నంద్యాలలో కూడా మంచి హబ్. కానీ చివరిగా ఆళ్లగడ్డకు వచ్చే కలికి ఒక వ్యవసాయం తప్ప వేరే వేరే మార్గం లేదు కాబట్టి ఆళ్లగడ్డకు ఒక ఇండస్ట్రీ తీసుకురావాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి లోకేష్ అన్న గారి పాదయాత్ర ఈ జిల్లాలో జరిగినప్పుడు కూడా మరి ఎంతో సందర్భాల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా అందరు కూడా మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆళ్లగడ్డ ప్రాంతంలో కూడా మరి ఏదైతే రైతులు పడే ఇబ్బందులు తప్పకుండా తీరుస్తామని లోకేష్ అన్న గారు చెప్పినారో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా పార్టీకి మరొకసారి గుర్తు చేస్తూ, మరి ఈ మహానాడుకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కడపలో జరిగే మహానాడుకి మనమందరం కూడా కదిలి వెళ్ళి బ్రహ్మాండంగా 3 రోజులు మంచి భోజనాలు పెడుతున్నారు, మంచి కార్యక్రమాలు ఉంటాయి, మంచి మంచి నాయకులు మాట్లాడే సందేశాలు విని మనమందరం కూడా స్ఫూర్తి తీసుకొని పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీకి, కార్యకర్తల దేవుళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న, జోహార్ ఎన్టీఆర్.